పిడుగురాళ్ల పట్టణం అన్న క్యాంటీన్లో నర్సరావుపేట గౌరవ పార్లమెంట్ సభ్యులు లావు శ్రీకృష్ణదేవరాయలు గారి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా గుదే సతీష్, మద్దాలి సుబ్బయ్య ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి మున్సిపల్ చైర్మన్ కొత్త వెంకట సుబ్బారావు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు డాక్టర్ పున్నం నాగమల్లికార్జునరావు భారీ కేక్ కట్ చేసి స్వీట్స్ పంచిపెట్టి పార్లమెంటు సభ్యులు లావు శ్రీకృష్ణదేవరాయలు గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు పాండురంగ శ్రీనివాసరావు, వడ్డవల్లి సర్వేశ్వరరావు, మార్కెట్ చెన్నారావు, తురక వీరాస్వామి, వడ్డవల్లి సాంబశివరావు, సయ్యద్ అమీర్ అలీ, కామిశెట్టి రమేష్, సేగు రమేష్, హనుమంతరావు తదితరులు పాల్గొన్నారు. అనంతరం పేదలకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు.
To you. Happy birthday to you.
అది కాదండి, వాళ్ళు పెడితే తింటారు. చాలా గొప్ప కార్యక్రమాలు చేయడానికి అవకాశాలు వాళ్ళు తీసుకొని చేసి చూపిస్తున్నారు. దానికి నిదర్శనంగా ఈ సంవత్సరం మనకి ఈ రీసెంట్గా 15 ఫైనాన్స్ 85 లక్షలు, స్పెషల్ గ్రాంట్ 3 కోట్లు, మైనింగ్ గ్రాంట్ 3,86,00,000 ఇలా శాంక్షన్ చేసి వర్క్ ఆర్డర్ కూడా ఇవ్వటం జరిగింది. ఇప్పుడు దాదాపు 14 కోట్ల వర్కులు బిగిన్ చేయబోతున్నారు. అదే నిదర్శనం అనేది మీ అందరికీ ఈ మీడియా ముఖంగా తెలియపరుచుకుంటూ ఇటువంటి ఇంకా ఎన్నో మంచి కార్యక్రమాలు చేసే అవకాశం వాళ్ళకి రావాలి, మనం చేయించుకోవాలి. ఈ పిడుగురాళ్ళలో ఇంకా మన మున్సిపాలిటీకి స్పెషల్ గ్రాంట్గా ఒక 5 కోట్లు మన మినిస్టర్ గారు ఇస్తానన్నారు. అది కూడా వస్తే మనం 20 క్రోర్స్ వరకు పిడుగురాళ్ళలో మొదలు పెడుతున్నాము. ఇప్పుడు స్టార్ట్ చేయబోతున్నాం కాబట్టి ఈ సందర్భంగా మనం దాన్ని తెలియపరుచుకున్నందుకు అదృష్టం కలిసి వచ్చిందని తెలియపరుచుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు.
దానివల్ల పేదలు కానివ్వండి, బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన వాళ్ళు కానివ్వండి, విద్యార్థిని విద్యార్థులు కానివ్వండి, వీళ్ళందరూ కడుపు నిండా భోజనం చేసే కార్యక్రమం అక్షయ పాత్ర ద్వారా జరుగుతుంది. కాబట్టి అక్షయ పాత్రకి ఎవరైనా వేరే ఖర్చులు కాకుండా అక్షయ పాత్రకు డొనేట్ చేయమని చెప్పడం జరిగింది. అక్షయ పాత్ర ద్వారా నిర్వహించబడుతున్నటువంటి ఈ అన్నా క్యాంటీను లో కూడా మనం మధ్యాహ్నం కూడా భోజనం ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు కూడా మన ఉదయ సతీష్ గారు, సుబ్బయ్య గారు వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మధ్యాహ్నం వచ్చినప్పుడు వాటర్ కూలర్ కావాలన్నారు. దాన్ని కూడా మన ఉన్నం హాస్పిటల్, ఉన్నం చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడే చైర్మన్ గారి ద్వారా దాన్ని కూడా ప్రారంభించడం జరిగింది. శ్రీకృష్ణదేవరాయలు గారు ఎంతో ఆదర్శంగా చాలా బాగా డెవలప్ చేస్తూ ఉన్నారు మన పార్లమెంట్ మొత్తాన్ని. అట్లాగే మన ఎమ్మెల్యే గారు yarapathineni శ్రీనివాసరావు గారు, శ్రీకృష్ణదేవరాయలు గారు ఇద్దరు కూడా జోడెద్దుల్లాగా మనకి మన నియోజకవర్గాన్ని డెవలప్ చేస్తూ ఉన్నారు. శ్రీకృష్ణదేవరాయలు గారు ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఏయ్, ఇటు వెళ్ళు.
లైన్లో రాకుండా.